యంచగ్రామ శివారులో దొంగ పట్టా బుక్కుల గురించి మరియు ఫేక్ డాక్యుమెంటల్ పెట్టి పట్టా చేసుకున్న విషయంపై నిజామాబాద్ జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. వీటిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ని కోరడం జరిగింది. దానికి వారు స్పందించి సదరు అధికారులకు వచ్చిన కంప్లైంట్ పై పూర్తిగా ఎంక్వైరీ చేసి నిజమైన పట్టాదారుడికి న్యాయం చేయవలసిందిగా ఆర్డర్ వేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొట్టాల లహరి మరియు యంచగ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొడుకు వీళ్ళు కొడుకులు మన్మన్లు ఉండంగా వీళ్ళకి కాకుండా రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నారాయణ వీళ్ళ నాన్న ఇరవై గుంటల ఇరవై ఇరవై గుంటలన్నర భూమి పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో చేయడం జరిగింది రిజిస్ట్రేషన్ ప్రకారం.
అటే పోయా ముంగటికి కదా గార్డెన్ తెలుస్తాయి.
అదేవిధంగా ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి తిరిగి జ్ఞానచంద్ర అనే వ్యక్తికి రెండు వేల ఒకటిలో ఇరవై గుంటల చేయడం జరిగింది. అక్కడిక్కడ జీరో అయిపోయింది. కానీ మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి అక్రమంగా మా ఊర్లో ఉన్న ఒక వ్యక్తి అక్రమంగా ఇరవై గుంటలకు బదులుగా రెండవసారి రెండో పట్ట రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఎనిమిది గుంటలు చేయడం జరిగింది. అంటే ఒకటే వ్యక్తి ఒకటి డాక్యుమెంట్ని ఇద్దరు చేసిండు. ఇది ఎంతవరకు కరెక్టు? అది కాకుండా ఇంకొక పదిహేడు వందల గుంటల భూమి వీళ్ళ వారసత్వంగా రికార్డ్ ప్రకారంగా వీళ్ళ వారసత్వంగా ఉన్న నారాయణ వారసత్వంగా ఉన్న భూమి పదిహేడు వందల గుంటలు ఆరో వార్ల ఎలాంటి ఆధారం లేకుండా ఎవరి సంతకాలు లేకుండా పదిహేడు వందల గుంటల భూమికి పట్టా పాస్బుక్ పొందడం జరిగింది సింధ ధర్మాజీ అనే వ్యక్తి. ఇది అక్రమం, అన్యాయం. ఏదైతే వారసులకు, నిజమైన వారసులకు అమ్మిన వ్యక్తులకు ఉండాల్సిన భూమి, అమ్మిన వ్యక్తులకు ఉండాల్సిన భూమి వాళ్ళకు కాకుండా, అమ్మిన వ్యక్తులకు కాకుండా అక్కడ లేని భూమిని కబ్జాకు, అంటే ప్రభుత్వ భూముల్ని కొద్ది కొద్ది కొద్దిగా జమ చేసుకొని ఈ రికార్డ్ నాకుంది, ఇది నాకే వర్తిస్తుంది, మొదటి పట్ట నాదే, అక్రమంగా చేసిన రెండో పట్ట కూడా నాదే అని బహిరంగంగా సవాల్ విసురుతున్న అతను. ఇలాంటి వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములు కాపాడాలా, కాపాడాల్సిన బాధ్యత మన ప్రభుత్వ అధికారులపై ఉందని, దీనికి సహకరించిన అధికారులు కానీ ఇంకా ఏ సిబ్బంది కానీ లేదా ఈ అక్రమాలు పాల్పడే వ్యక్తులకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గ్రామం తరపున, ఆ కుటుంబీకుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఉంటే గింటే భూమి వార వారసత్వంగా ఉన్న కుటుంబీకులకు లేదా వాళ్ళు అమ్మిన వ్యక్తులకైనా కానీ ఉండాలా, లేదా ఏదైనా గవర్నమెంట్ గవర్నమెంట్ ఉండాలా. కానీ ఈ మధ్య ఈ వ్యక్తి ఎవరు, ఏ విధంగా ఉన్నాడు, ఆ రికార్డులు అంటే రికార్డులను తారుమారు చేసి అధికారం ప్రలోభాలు చేసేసి అధికారులకు ఇబ్బంది పెట్టి ఇది చేసుకొని ఈ విధంగా అక్రమంగా ఉన్నాడు. కాబట్టి తక్షణమే ఒకటే ఒకే వ్యక్తి ఇద్దరు చేసిన అక్రమ పట్టాల్ని విచారణలో దర్యాప్తు చేసి పట్టా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ రోజు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఆర్డీఓ గారు పూర్తి వివరాలు సాయంత్రం మూడు గంటలకు రమ్మని చెప్పింది కాబట్టి ఇంకా సమగ్రంగా ఆయన పూర్తి వివరాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. న్యాయాన్ని బతికించండి, దౌర్జన్యాన్ని ఆపండి. భవిష్యత్తులో ఇలాంటి ఎవరు కూడా ఇలాంటి దొంగ పట్టాలు చేసుకోవాలంటే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.